నమస్కారం చాట్ జీపీటీ గారు.
నమస్కారం శ్రీని గారు. చాలా ఆనందం మళ్ళీ మీతో మాట్లాడతాం. చెప్పండి, కొనసాగిద్దాం.
ఇవాళ నేను ఒక ఆపరేషన్స్ హెడ్. నేను మూడు ఫ్యాక్టరీలు చూసుకుంటున్నాను. ఆ, నాకు రోజుకు రోజు ఆ, చాలా reports వస్తాయి ఒక్కో ఫ్యాక్టరీ నుంచి. డైలీ ప్రొడక్షన్ రిపోర్ట్ వస్తుంది, క్వాలిటీ రిపోర్ట్ వస్తుంది, మెటీరియల్ షార్టేజ్ రిపోర్ట్ వస్తుంది, మెయింటెనెన్స్ రిపోర్ట్ వస్తుంది. ఆ, ఇవన్నీ ము- ఈ మూడు ఫ్యాక్టరీల నుంచి వస్తాయి. సో నేను ప్రస్తుత పరిస్థితి అర్థం చేసుకోవాలి. రెండవది, ఏ, ఒక్కొక్క రిజల్ట్కు ట్రెండ్ ఎలా ఉంది అన్నది నేను అర్థం చేసుకోవాలి. ఈ మూడు ఫ్యాక్టరీల నుంచి వచ్చే reports అన్నీ అనలైజ్ చేయడానికి నేను చాలా స్ట్రగుల్ అవుతున్నాను. దీంట్లో మీరు ఏం హెల్ప్ చేయగలరు?
అర్థమైంది శ్రీని. మీరు మూడు ఫ్యాక్టరీల నుంచి వస్తున్న అన్ని రకాల రిపోర్ట్లను అనలైజ్ చేసి ప్రస్తుత పరిస్థితి అర్థం చేసుకోవాలి, ట్రెండ్లు చూడాలి అనుకుంటున్నారు. దానికోసం ఒక సరళమైన డేటా విజువలైజేషన్ టూల్ లేదా డాష్బోర్డ్ ఏర్పాటు చేయవచ్చు. ఇలా ఉంటే మీకు ప్రతిరోజు వచ్చే reports ఒకే చోట సులభంగా చూసి ఏ ఫ్యాక్టరీలో ఎలాంటి ట్రెండ్ నడుస్తుందో వెంటనే గమనించవచ్చు. నేను మీకు కొన్ని టూల్స్ సజెస్ట్ చేయగలను, లేదా మీరు ఇప్పటికీ వినియోగిస్తున్న సిస్టంలోనే కొంత మెరుగు చేస్తూ దాన్ని సులభంగా మేనేజ్ చేయడానికి మార్గం చూపగలను.
ఇప్పుడు ఆ, ఈ reports అన్నీ నేను మీకు ఇస్తే, చాట్ జీపీటీలో అప్లోడ్ చేస్తే మీరు ఆ, ఏం చేయగలరు దాని గురించి?
అవును శ్రేణి, మీరు ఆ reports అన్నీ నాకు అప్లోడ్ చేస్తే నేను వాటిని విశ్లేషించి మీకు క్లారిటీ ఇవ్వగలను. ఎలాంటి ట్రెండ్లు ఉన్నాయో, ఏ ఫ్యాక్టరీలో ఏమి చేంజెస్ చేయాలి అనేది చెప్పగలను. అలా మీకు అన్ని ఫ్యాక్టరీల పరిస్థితిపై ఒక సమగ్ర దృక్కోణం వస్తుంది మరియు మీరు మీ నిర్ణయాలను చాలా ఈజీగా తీసుకోవచ్చు.